రద్దు చేయాలి. పెట్రోల్ డీజిల్ పై వేసిన వ్యాట్లను రద్దు చేయాలి. ప్రజా వ్యతిరేక విధానాలు. పెట్రోల్ డీజిల్ పై వేసిన వ్యాట్లను అంతా రద్దు చేయాలి. వాడికి బుద్ధే లేదా?
తెలుగుదేశం ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి కూడా విద్యుత్ ఛార్జీలను పెంచుతామనేటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం అనేటువంటిది జరిగింది. ఇంకా సంవత్సరం కూడా కాకముందే చంద్రబాబు నాయుడు గారు ప్రజలపైన భారాలు మోపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కనుక ఇది సరైనటువంటి నిర్ణయం కాదని చెప్పి సిపిఐ పార్టీగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసనలు చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏంటంటే వ్యాట్ పేరుతోటి రూపాయి లీటర్కి నాలుగు రూపాయలు పెంచడం అనేది సరైనది కాదు. కనుక వ్యాట్ పెరుగుదలను కూడా రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయాలని చెప్పి సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. కనుక రాష్ట్ర ప్రభుత్వమే కనుక ఈ రెండింటి విషయంలో కూడా సరైన నిర్ణయం తీసుకున్న పక్షంలో భవిష్యత్తులో కమ్యూనిస్ట్ పార్టీల తరఫున మిగిలినటువంటి వామపక్ష పార్టీలు కూడా కలిసి ఉధృతమైనటువంటి ఉద్యమాలను చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.